ఈ పోరి ఎక్కడికి వెళ్ళింది అని కరుణ రోడ్డంతా వెతుకుతూ అక్కడ ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ దగ్గరికి వస్తుంది. బాగి దాక్కొని మొత్తం గమనిస్తూ ఉంటుంది. హలో సార్ అని కరుణ రావడంతో, మేడం మీరు రేడియో జాకీ కరుణ గారు కదా, మీరంటే నాకు చాలా ఇష్టం మేడం, మీ వాయిస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, మీ ప్రోగ్రామ్ని నేను ఎప్పుడూ వింటూ ఉంటాను అని అతను చాలా బాగా మాట్లాడుతూ ఉంటాడు. అవునా, సరే కానీ నాకు ఒక చిన్న ఫేవర్ చేస్తారా? సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఒక పోరి 10 నిమిషాల కిందట గిట్లనే వెళ్ళింది, నాకు ఆ ఫుటేజ్ చూపించాలి అని కరుణ చెప్పడంతో, మేడం చూపించొచ్చు కానీ మా ఎస్ఐ గారు రావాలి అని ఆ కానిస్టేబుల్ చెప్తారు. గదేంది నా ఫ్యాన్ అంటున్నావు, నేను నా ప్రోగ్రాంలో నీ గురించి డ్యూటీ బాగా చేస్తావని చెప్దామనుకుంటే మీరేమో మీ ఎస్ఐ గారు వచ్చే వరకు చూపించరని చెప్తున్నారేంటి అని కరుణ అంటుంది. మేడం మీ ప్రోగ్రాంలో మీరు నా గురించి చెప్తారా? ఆగండి మేడం, యాక్సెస్ మొత్తం నా దగ్గర ఉంది, ఇప్పుడే చూపిస్తాను. ఎంతసేపటి కిందట మేడం? 10 నిమిషాల కిందటనా అని సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటాడు. అందులో బాగి వెళ్తూ ఉండడం చూసేసిన కరుణ, ఇదిగో ఈ ఫుటేజే నా ఫోన్కి పంపించరా అని కరుణ అడుగుతూ ఉంటుంది. కొంప తీసి ఆయనకి చెప్పి చూపిస్తుందా ఏంటి అని బాగి కంగారు పడుతూ దూరం నుండే చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడం పంపిస్తాను కానీ కాస్త టైం పడుతుంది అని తను చెప్పడంతో, ఎంతసేపైనా పర్వాలేదు నేను వెయిట్ చేస్తాను కదా, మీరు ముందు పంపించండి అని కరుణ అమర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమర్ సార్ నేను అని కరుణ అంటే, నేను అంటే పేరు లేదా అని అమర్ అంటాడు. సార్ ఎందుకు సార్ మీకు నా మీద అంత కోపం? బాగి హైదరాబాదులోనే ఉందని నేను చూశానని చెప్పాను కదా అని కరుణ చెప్తూ ఉంటే, తను ఎక్కడ ఉన్నా నాకు అనవసరం, తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఫోన్ పెట్టేయి అని అమర్ అంటాడు. సార్ ఆగండి సార్, మీకు అవసరం లేకపోయినా నేను చెప్పింది నిజమని నిరూపించుకోవడానికి నేను మీకు ఒకటి చూపిస్తాను, అప్పుడు మీరు నన్ను నమ్ముతారు కదా. సరే సార్ నేను వచ్చి చూపిస్తాను అని కరుణ ఫోన్ పెట్టేస్తుంది. సార్ త్వరగా నా ఫోన్లోకి ఎక్కించి ఇవ్వండి సార్, నా ఇజ్జత్ నిలబెట్టుకోవాలి అని కరుణ తొందర పెడుతూ ఉంటుంది. ఇదిగోండి మేడం ఎక్కించేశాను అని చెప్పడంతో, thank you sir, thank you so much, నా ప్రోగ్రాంలో మీ గురించి ఖచ్చితంగా చెప్తాను అని కరుణ స్కూటీలో బయలుదేరి వెళ్తూ ఉంటే, అయ్యో ఎలాగైనా సరే అడ్డుకోవాలి అన్నా, అదిగో ఆ స్కూటీని ఫాలో అవ్వండన్నా అని బాగి ఆటోలో ఫాలో అవుతూ ఉంటుంది. రండి ఆంటీ లోపలికి వెళ్ళి బుజ్జమ్మని తీసుకుని వద్దాము అని అంజు చెప్తూ ఉంటే, నేను కారులోనే ఉంటాను, నువ్వు వెళ్ళి తీసుకురా అని మనోహరి చెప్తుంది. బుజ్జమ్మ త్వరగా రా, టైం అవుతుంది అని రాజుగారు పిలుస్తూ ఉంటే అప్పుడే అంజు లోపలికి వస్తూ ఉంటుంది. అంజు పాప నువ్వెందుకు వచ్చావు అని రాజుగారు టెన్షన్ పడుతూ ఉంటారు. బుజ్జమ్మని తీసుకువెళ్ళడానికి వచ్చాను తాతయ్య, ఇంతకు ముందు కూడా నేను వస్తూ ఉంటాను కదా, ఇప్పుడెందుకు ఇలా అడుగుతున్నారు అని అంజు అంటే, ఏమో లేదులే అమ్మా, నేను బుజ్జమ్మని తీసుకొస్తాను కదా, నువ్వెందుకు రావడం అని ఆయన మరింతగా కంగారు పడుతూ ఉంటారు. హాయ్ అంజు అక్క అంటూ బుజ్జమ్మ అక్కడికి వస్తుంది. నువ్వు వెళ్ళమ్మా ముందు, నేను బుజ్జమ్మని తీసుకొస్తాను, నువ్వెందుకు వచ్చావు అని మళ్ళీ రాజుగారు అదే మాట చెప్తూ ఉంటే, అదేంటి తాతయ్య, నేను నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఈరోజు అంజు అక్క మన ఇంటికి వచ్చింది, ఇప్పుడు వస్తే తప్పేంటి, ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలా ఎందుకు వచ్చావని అడగడం తప్పు కదా తాతయ్య అని బుజ్జమ్మ అంటూ ఉంటే, పర్వాలేదులే రా మనం కలిసి వెళ్దాము అని, తినేసావా అని అంజు అడుగుతూ ఉంటుంది. తినేసానక్క, మా అక్క బాగా చేస్తుంది, అని బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. యాదమ్మ చేసిన వంటలు నాకు నచ్చవని తెలుసు కదా, ఏదో సరిగ్గా తినలేదు అని అంజు అంటే, నువ్వు నిన్ననే చెప్పావు కదక్క, మా అమ్మ చాలా బాగా చేస్తుంది రా అక్క తిందు గాని అని ఆరు పాప అంటూ ఉంటుంది. ఏంటి మీ అమ్మ ఇంట్లో ఉందా అని అంజు అంటుంది. లేదక్క, కూరగాయలు తీసుకురావడానికి బయటికి వెళ్ళింది, నువ్వు రా అక్క నేను వడ్డిస్తాను అని ఆరు పాప అంటుంది. లేదు వద్దులే, నువ్వెందుకు వడ్డించడం, అమ్మ లేనప్పుడు తినడం కరెక్ట్ కాదు, ఇంకోసారి వస్తానులే అని అంజు అంటుంది. అక్క నిన్న నువ్వు నాకు వడ్డించావు, నేనిప్పుడు నీకు వడ్డిస్తానక్క. ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలా ఖాళీ కడుపుతో పంపించకూడదు, రా అక్క నేను వడ్డిస్తాను కదా అని ఆరు పాప మాట్లాడుతూ ఉంటే, నువ్వు అచ్చం మా అమ్మలాగే మాట్లాడుతున్నావు, మా అమ్మ కూడా ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలా ఆకలితో పంపించదు తెలుసా అని అంజు చెప్తే, మా అమ్మ కూడా అంతే అని ఆరు పాప చెప్తుంది. అయితే మన ఇద్దరమ్మలు ఒకటే అన్నమాట అని అంజు అంటుంది. రా అక్క నువ్వు వెళ్ళి ఆ గదిలో కూర్చో, నేను టిఫిన్ తీసుకువస్తాను అని ఇద్దరు వెళ్ళడంతో, అయ్యో ఈ లోపల బాగిగారు వచ్చి చూస్తే ఇంకేమైనా ఉందా అని రాజుగారు టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ అంజు ఏంటి ఇంకా రాలేదే అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత ఇక బాగి నేను కరుణని ఎలాగైనా సరే పట్టుకోవాలి అని ఆయనకి చూపించకూడదు అని అనుకుంటూ ఆటోలో ఫాలో అవుతూ ఉంటుంది. వెంటనే కరుణ ఆర్మీ ఆఫీస్ దగ్గరికి రాగానే అక్కడ రాథోడ్ ఉంటాడు. మేడం మేడం ఆగండి అని ఆఫీసర్లు అడ్డుకుంటూ ఉంటే ఇక రాథోడ్ చెప్పడంతో లోపలికి పంపిస్తారు. ఏంటి నూడిల్స్ పాప ఇలా వచ్చావు అని రాథోడ్ అడగడంతో, ఇందాక నేను చెప్పింది అబద్ధమని చెప్పారు కదా, అది నిజమని చూపించడానికే వచ్చాను అని కరుణ చెప్పడంతో, అంటే ఏం మాట్లాడుతున్నావు అని రాథోడ్ అంటాడు. బాగీని చూపించడానికి వచ్చాను అని కరుణ అనడంతో, అంటే నీతో పాటు తీసుకొచ్చావా అని రాథోడ్ అంటాడు. కాదు రాథోడ్ గారు, నేను సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చాను, నేరుగా మీ సార్కే చూపిస్తాను, పదండి లోపలికి అని చెప్తూ ఉంటే, ఇది ఆర్మీ ఆఫీసు, ఎవరిని పడితే వాళ్ళని లోపలికి రానివ్వరు, ఉండు నేను వెళ్ళి మా సార్నే బయటికి తీసుకొస్తాను అని రాథోడ్ లోపలికి వెళ్ళగానే కరుణ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. బాగి ఏం చేయాలి, ఎలా దీన్ని బయటికి లాక్కు రావాలి అని అనుకుంటూ ఉంటుంది. సార్ మిస్ అమ్మ ఫ్రెండ్ కరుణ ఇక్కడికి వచ్చారు సార్, మీకేదో చూపించాలంట అని రాథోడ్ చెప్పడంతో, ఇందాక నాకు కూడా ఫోన్ చేసింది, పద ఏంటో చూద్దాము అని అమర్ రాథోడ్ బయటికి రాగానే అక్కడ కరుణ కనిపించదు. ఎప్పుడైతే రాథోడ్ లోపలికి లోపలికి వెళ్ళుంటాడో కరుణ ఫోన్ మాట్లాడుతూ ఉంటే బాగి వెనుక వైపు నుండి వచ్చి కరుణ నోరు మూసి లాక్కు వెళ్ళి ఉంటుంది. ఎక్కడ రాథోడ్, నువ్వు నిజమే చెప్తున్నావా అని అమర్ అంటే, నేనెందుకు అబద్ధం చెప్తాను సార్, వెళ్ళిపోయినట్లుంది అని రాథోడ్ చెప్పడంతో, ఈసారి వస్తే నేను బిజీగా ఉన్నానని అస్సలు రానివ్వకు అని అమర్ చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఈసారి ఆ నూడిల్స్ పాప రావాలి, ఆ పిల్ల సంగతి చెప్తాను అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. కరుణ ఇంకేమీ మాట్లాడకు అని బాగి అరుస్తూ ఉంటే, ఏయ్ ఏంటే ఇన్నేళ్ళు ఏమైపోయావు? మీ ఆయన్ని వదిలేసి ఎక్కడ తిరుగుతున్నావు? నేను మీ ఆయన్నకి చూపించిన తర్వాతే నేను ఏదైనా మాట్లాడతాను, రావే అని కరుణ లాగుతూ ఉంటే, చూడు గట్టిగా అరవకు, ఇంకేమీ మాట్లాడకు, నేను నీకు ఇక్కడ ఏం చెప్పినా కూడా అర్థం కాదు, ముందు ఇంటికి రా మాట్లాడుకుందామని బాగి చెప్తూ ఉంటే, లేదే నేను మీ ఆయనకి చూపించాలి అని కరుణ అంటుంది. ఏయ్ ఒక్కసారి నేను చెప్పేది వినవే, ముందు రావే, నాతో పాటే రా, ఇంటికి రా మాట్లాడుకుందాం అని బాగి లాక్కు వెళ్తూ ఉంటుంది. అక్క ఎలా ఉంది, ఇంకా తింటావా అని బుజ్జమ్మ అడుగుతూ ఉంటుంది. మా మిస్సమ్మ చేసినట్లుగానే ఉంది, చాలా బుజ్జమ్మాయిక అని అంజు తింటూ ఉంటుంది. అప్పుడే మనోహరి ఏంటి ఏం చేస్తుంది అంటూ వెతుక్కుంటూ లోపలికి వస్తుంది. మీరెందుకు మేడం ఇక్కడికి వచ్చారు అని రాజుగారు అడుగుతూ ఉంటే, అంజుని తీసుకొచ్చింది నేనే అని మనోహరి చెప్తుంది. మేడం ఇంకెప్పుడు రాకండి, నేనే బుజ్జమ్మని తీసుకొస్తాను కదా అని రాజుగారు చెప్తారు. ఇంతకీ ఈ పాప వాళ్ళ అమ్మెక్కడా, అదే మేడం గారని చెప్తావు కదా నువ్వు అని మనోహరి అడగడంతో బయటికి వెళ్ళింది మేడం అని రాజుగారు చెప్తారు. చా నిన్న ప్లాన్ మిస్ అయిపోయింది, ఈరోజు కూడా ప్లాన్ మిస్ అయిపోయింది. ఇదేమో ఇక్కడ టిఫిన్ తింటూ కూర్చుంది, నేను దీన్ని టిఫిన్ తినడానిక తీసుకొచ్చింది అని మనోహరి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఆంటీ ఇక స్కూల్కి బయలుదేరదామా అని అంజు బుజ్జమ్మ అడుగుతూ ఉంటే మనోహరి పిల్లల్ని తీసుకొని కార్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏమే నీపై నాకు మస్తు కోపంగా ఉందే అని కరుణ అంటే, ఏ నువ్విప్పుడేమీ మాట్లాడకే, నేను అన్ని వివరంగా చెప్తాను కదా అని బాగి స్కూటీలో వస్తూ చెప్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఆశ్రమం దగ్గరికి రాగానే కరుణ మనోహరి కారు వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఏమైందే అని బాగి అడుగుతూ ఉంటే, ఇది మనోహరి కారు కదా అని కరుణ అంటుంది. దాంతో బాగి కూడా గమనించి లోపలికి తొంగి చూస్తూ ఉంటుంది. మనోహరి పిల్లల్ని తీసుకొని ఆ కారు దగ్గరికే వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా బాగి కరుణ చేయి పట్టుకొని మళ్ళీ పక్కకు లాక్కు వచ్చేస్తుంది. ఏ ఏమైందే అని కరుణ అడుగుతూ ఉంటే బాగి ఇక దూరం నుండి మనోహరి అంజు ఆ బుజ్జమ్మని కారు ఎక్కుతూ ఉంటే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నిన్న అంజు అక్క అని ఒక బాగా పరిచయం అయింది, నాకు చాలా బాగా నచ్చింది, మేము బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాము అని బుజ్జమ్మ చెప్పిన మాటల్ని బాగా గుర్తు చేసుకుంటూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా.